Welcome to KV News Telgo. తయారు చేసిన వినాయకుని ప్రతిమలని పూజించాలని గాజువాక నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నర్సింగ్రావు భక్తులకు విజ్ఞప్తి చేశారు గాజువాకలోని వినాయక మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని గురువారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన గాజువాక డెబ్బై ఆరో వార్డు అధ్యక్షులు శ్రీ జిల్కర్ రమణ గారి ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముందుగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డబ్బుఆర్ అవార్డు కార్పొరేటర్ గారు శ్రీ గంగ శ్రీనివాసరావు గారు ఇప్పుడే మన కార్పొరేటర్ గారు అదేవిధంగా డాక్టర్ గారు చెప్పారు మనం పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది మట్టి గణపతినే పూజిద్దాం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో గత పదేళ్ళగా జిల్కర్ రమణ గారు భువనేశ్వరి గారు గాజవాకు ప్రాంతంలో ఐదు వేలకు పైగా వినాయక విగ్రహాలు మట్టితో తయారు చేయించి ప్రత్యేకంగా పోలవరం దగ్గర ఒక చెరువులో ఉన్న పవిత్రమైన మట్టితో ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చి భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వారిద్దరికి ఎందుకంటే మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతూ మరి మనం రాబోయే తరాలకి మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఇటువంటి పూజా విధానం అన్నీ కూడా తెలియాలి పిల్లలు నేటి తరానికి ఇప్పుడే మన పెద్దలు చెప్పినట్లుగా మనం ఏ పూజ చేసినా సరే వినాయక పూజ చేస్తూనే మొదలు పెడతాం మనకి పండగలలో కూడా మొదటి పండగ వినాయక చవితి ఈ నెల ఏడవ తేదీని మరి దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించుకుంటాం హైదరాబాద్ తర్వాత మన గాజువాకులను కూడా గత పదేళ్ళుగా భారీ గణనాథుడికి విశేష పూజలు నిర్వహించడం ద్వారా మన ప్రాంతానికి కూడా మంచి పేరు పేరుపకేతలు ఉన్నాయి ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న కార్మిక సోదరులు ప్రజలందరూ కూడా లోక కళ్యాణ చేసే ఈ యొక్క మొదటి పూజ వినాయక చవితి అందరూ చక్కగా జరుపుకోవాలని మరొక్కసారి అందరికీ మేము విజ్ఞప్తి ఏంటంటే మట్టి గణపతిని పూజిద్దాం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం ఈ విధంగా అందరూ పాల్వాలని కోరుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదే విఘ్నేశ్వర మట్టి ప్రమితులు ఉన్నాయో వితరణ చేస్తున్న పెద్దలు వికలాంగుల సంక్షేమ అధ్యక్షులు వారి ఆధ్వర్య జీతని కార్యక్రమానికి అధ్యక్ష మన జిలక రమణ గారికి ఈ నాటి కార్యక్రమం ముఖ్య అతిథులు గాజువాక బిజెపి సమన్వయకర్త కేన్ఆర్ గారికి డాక్టర్ రేపు ఏడో తారీఖున శ్రీ విఘ్నేశ్వరుడు పూజ ప్రతి ఇంట్లో కూడా మనం ఆ ఘనంగా జరుపుకుంటున్నాం ఎందుకంటే ఆ మేడం గారు చెప్పినట్టుగా మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ గా మనకు కొలిచేది విఘ్నేశ్వరుడు పూజతో స్టార్ట్ చేస్తాం అంత మహిమున్న విఘ్నేశ్వరుడు ఈ రోజు మనం మట్టి ప్రముఖం ఎందుకు ఇస్తున్నాం అంటే ప్రతి ప్రాంతంలో కూడా ఈ కలర్స్ వేసేసి విఘ్నేశ్వరుడు బొమ్మలు కలర్స్ వేసేసి వాతావరణ కాలుష్యమాన్ని వాతావరణాన్ని నిర్వీర్యం చేసేసి కాలుష్యం చాలా ఇబ్బంది పరుస్తుంది ఇటు స్టీల్ ప్లాంట్ కానీ గంగవారి పోర్ట్ కానీ అనేక ఇండస్ట్రీల నుంచి విపరీతమైన కాలుష్యం వస్తుంది దాంతో భాగంగా ఏస్ట్ ఆఫ్ ప్యారిస్ ఉన్నాయో ప్యాస్ట్ ప్యారిస్ గానీ లేదనుకుంటే ఈ విగ్రహాలకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఘనంగా చేయని ఆలోచన ఏం చేస్తారంటే కొంతమంది భక్తి ఎక్కువైపోయి వాళ్ళు ఆ మట్టి విగ్రహాలకి రంగులు వేసేసి అవి తీసుకెళ్లి తర్వాత ఏడు రోజులు నిమజ్జనం తొమ్మిది రోజులతో పాటు ఈ పూజ ఇంత నిమజ్జనం చేయడానికి తీసుకెళ్లి ఈ ఏ అయితే పారే కాలువలోని లేదంటే తాగే రైడి రైవాడ కాలువ గాని గాని లేదనుకుంటే శ్రీశైర్ లో గాని చెరువులు కానీ సముద్రం కానీ తీసుకుని పడిస్తున్నారు ఆ అనపడం జరుగుతుంది తత్వాల ఏడవుతుందంటే సౌందర్లోనే ఏ అయితే ఈ కలర్ సంబంధించిన విగ్రహాలు ఉన్నాయో సముద్రం వేయడం వల్ల సముద్రంలో ఉన్న చేపలు సరిపోయే పరిస్థితుంది అదే విధంగా చెరువులు లేస్తున్నారు చెరువుల్లో కూడా చేపలు ఉంటాయి అక్కడ కూడా చెరిపే పరిస్థితి ఉంది మనం తాగే వాటర్ ఏదైతే రైవడ కాలో కానీ కొన్ని కొన్ని కెనాల్ లో తీసుకెళ్లి ఈ కలర్ తో చేసిన విగ్రహాలు ఏదైతే తీసుకెళ్లి ఆ కెనాల్ వేయడం వల్ల ఆ వాటర్ అంత కదా కలుషితం అయిపోయి అదే వాటర్ మనం ఇది మనం తాగుతున్నాం మనకు తెలియకుండా అనేకమైన జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది ఇటు క్యాన్సర్ కానీ గుండె వ్యాధి కానీ ఊపిరిత్తుల వ్యాధి కానీ లేదా అనేకమైన వ్యాధులు ఈ వాటర్ తాగడం వల్ల కానీ ఈ కాలుష్యం పేర్చడం వల్ల వచ్చే పరిస్థితి మనకి ఎక్కువగా ఉంది కాబట్టి రమణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు ఏది మట్టి ప్రేమితలు ఉన్నాయో కలర్స్ వేయకుండా ప్రతి ఒక్కరికి మనం మన ఫ్రీగా ఇవ్వాలి తద్వారా వాళ్ళు ఆ విఘ్నేశుడు పూజ చేసుకున్న ఆలోచనతో ఓ మంచి నిర్ణయం తీసుకున్నారు రమణ గారు అదే భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రాంతంలో కూడా ఈ మట్టి ప్రమితులు పూజ చేసి ఆ భగవంతుడు దానికి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మట్టి ప్రమితతో పూజ చేయండి మన కలర్ ప్రమిత కలర్ బొమ్మలతో పూజ చేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభేం కాదు